మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మూడవ మాఘ ఆదివారం గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. magha adivaram అంటే సూర్యుడికి చాలా ఇష్టం. magha adivaram రోజు ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని చెంబుతో నీటిని తీసుకొని ఆ నీటిని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. magha adivaram రోజు ఇలా ఆర్ఘ్యం ఇస్తే సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యము సిద్ధిస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యమిస్తే తొందరగా ఆ అనారోగ్యాల బారి నుండి బయటపడగలుగుతారు. magha adivaram రోజు ఉదయం లేదా సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. గుమ్మం పక్కనే ఎందుకు పెట్టాలంటే గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే గుమ్మం విషయంలో అనేక కట్టుబాట్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. రోగాలను దరిచేరనీయకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. ఎంతటి ప్రాముఖ్యత ఉన్న గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వటము, పువ్వులు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి డస్ట్బిన్లు గుమ్మం ముందు పెట్టకూడదు.
చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం పైన మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇలా గుమ్మం విషయంలో కొన్ని కట్టుబాట్లను మన పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ప్రత్యేకంగా magha adivaram రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి magha adivaram రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మాఘ స్నానం మానవులకే కాదు దేవతలకు గంధర్వులకు కూడా ఫలితాలను ఇస్తుందని తెలిపే పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీరు మా వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మాఘమాసమునందు చేయు నదీ స్నానము మానవులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో కలిసి భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రము స్నానము ఆచరించనని చెప్పటమే ఆమెకు దైవత్వము నశించి గంధర్వ లోకానికి వెళ్ళలేకపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీకంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలలో తేలియాడుచూ ఉండగా మరలా ఆమె భర్త అయిన ఆ గంధర్వుడు తన భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించు చుండిరి. ఆ దృశ్యమును చూసి గంధర్వుడు మండిపడుచు, తపస్వివై ఉండి కూడా ఇలా కామతుష్ట కలవాడవైనందున నీకు కోతి ముఖము కలుగుగాక అని విశ్వామిత్రుణ్ణి పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. ఆ శాపం కారణంగా విశ్వామిత్రుడు కోతి ముఖాన్ని పొందాడు. గంధర్వ కన్య రాయిగా మారిపోయింది. ఇక చేయునది ఏమీ లేక విశ్వామిత్రుడు వానర ముఖంతో బాధపడుతూ ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి, విశ్వామిత్ర, క్షణ భంగురమైన తుచ్చ కామవాంఛకులోనే నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానము చేసి నీ కమండలములో గంగాజలము తెచ్చి ఈ రాయిపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువుని ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వ గంధర్వ స్త్రీ రూపమును పొందింది. ఆమె గంధర్వ లోకమునకు వెళ్ళిపోయెను. పూర్వరూపము నొందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయెను. ఇక వీడియోలోకి వస్తే magha adivaram రోజు చక్కగా అందరూ కూడా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి.
అంటే మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. కొన్ని బిర్యానీ ఆకులు వాసన రావు, అలాంటిది కాకుండా మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. తర్వాత ఆ ఆకు మీద పసుపులో కొంచెం నువ్వుల నూనె కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుతో బిర్యానీ ఆకు మీద స్టార్ లాగా వేయండి. అగ్గిపుల్ల సాయంతో కానీ చిన్న కర్రపుల్ల సాయంతో కానీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్టార్ లాగా వేయండి. అంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టార్ లాగా వేయండి. అలా చేసిన తర్వాత ఈ బిర్యానీ ఆకును తీసుకొని మీరు గుమ్మం దగ్గరకు వచ్చేసి, ఈ ఆకుతో నా కోరికలన్నీ తీరిపోవాలి, ఈ ఆకు మా ఇంటికి లక్ష్మీదేవిని తీసుకురావాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, బాధలు పోవాలి, అప్పులు తీరిపోవాలి, మా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరికలను బిర్యానీ ఆకుతో చెప్పుకోండి. తర్వాత ఆ బిర్యానీ ఆకును మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఆ ఆకు మీద నిమ్మకాయ ముక్కను కానీ ఒక నిమ్మకాయను కానీ పెట్టండి. జస్ట్ ఆ ఆకు ఎగిరిపోకుండా ఉండటం కోసం అంతే. ఇలా పెట్టిన ఈ బిర్యానీ ఆకును ఇరవై నాలుగు గంటల వరకు అలా వదిలివేయండి. అంటే ఆదివారం పొద్దున పెడితే సోమవారం పొద్దున వరకు ఉంచండి. ఆదివారం సాయంత్రం పెడితే సోమవారం సాయంత్రం తీసి నిమ్మకాయను డస్ట్బిన్లో పడవేయండి. బిర్యానీ ఆకును మాత్రము కాల్చివేయండి. అలా కాల్చగా వచ్చిన బూడిదను ఏదైనా చెట్టు మీదకు ఉఫ్ అని ఊదివేయండి. మాఘ ఆదివారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కావాల్సినంత ధనం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా magha adivaram రోజు బిర్యానీ ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమము, తిలదానము, తిల భక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘాదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసే నీటిలో చిక్కుడు ఆకులను కానీ, రేగి ఆకులను కానీ, కొన్ని తెల్ల నువ్వులను కానీ వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే magha adivaram రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే magha adivaram రోజు పాలు, బెల్లము, పొంగలిని తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక మాఘ ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ములక్కాడ, ముల్లంగి కూరలను వండకూడదు, తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాడను, ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూడా magha adivaram పూట తినకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినకూడదు. నిజానికి ఏ ఆదివారం రోజు మాంసాహారం తినకూడదు. కానీ కలి ప్రభావం వలన ప్రజలు ఆదివారం రోజే మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి magha adivaram రోజు ముల్లంగి, ములక్కాడ, మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరలను వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల బారిన పడతారు, మనశ్శాంతి ఉండదు, మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక magha adivaram రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ magha adivaram రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని magha adivaram రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.